పాలు అనేవి ఒక అగ్రి కమాడిటీ. ఈ అగ్రి కమాడిటీకి సంబంధించినంత వరకు మార్కెట్లో ఎప్పుడు కూడా పాల అందుబాటు, డిమాండ్ అండ్ సప్లై అనేది ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. సో పాల ధర ఒకవేళ పాలు అందుబాటులో తక్కువ ఉన్నప్పుడు ధర పెరగడం కానీ, లేకపోతే పాలకు సంబంధించినంత వరకు ఎప్పుడైతే వాటి అవైలబిలిటీ పెరుగుతుందో అప్పుడు ధర కూడా కొంచెం తగ్గేదానికి ఆస్కారం ఉంటుంది. సో మనము పాడి పరిశ్రమ తరఫున మనం ఎప్పుడు కూడా రైతుల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ధర నిర్ణయం అనేది జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఎప్పుడైతే మార్కెట్లో ధర తక్కువ ఉండి పాల అవైలబిలిటీ కూడా కొంచెం మనం పెంచాలి అని అనుకున్నప్పుడు పాడి ధరను కొద్దిగా, I mean పాలకు సంబంధించిన ధరను కొంచెం పెంచడం జరుగుతుంది. సో ఇంతకుముందు ఒక గడిచిన 2-3 సంవత్సరాల ముందు కోవిడ్ నుంచి మనం బయటకు వస్తున్న సమయంలో పాల ధర తక్కువగా ఉండే, అదేవిధంగా మనకు అవసరం ఎక్కువ ఉండింది. అంటే సప్లై ఏదైతే మనకు హైదరాబాద్ కానీ లేకపోతే ఓవరాల్గా తెలంగాణ ప్రాంతంలో మన సప్లై ఏదైతే ఉందో, సేల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా ఉండడం, మనకు పాలు అందుబాటులో లేకపోవడం వల్ల ఆ రోజు సంస్థ పాల ధరను విరివిగా పెంచడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక 3 పర్యాలు మనం ఒక 12 రూపాయల దాకా పెంచడం జరిగింది. దీంతో ఉత్పత్తి అనేది పెరిగింది. కాకపోతే ఇదే సమయంలో ఏం జరిగిందంటే లాస్ట్ ఒక 2 ఇయర్స్లో ఇయర్ ఆఫ్టర్ ఇయర్ కూడా మనకు పాల ప్రొడక్టివిటీ కూడా పెరిగింది. పెరగడంతో కొద్దిగా మనకు సంస్థ ఒక సర్టన్ స్టేజ్ వరకు రాగలిగింది. కానీ ఒక స్టేజ్ దాటిన తర్వాత కూడా మనం అత్యధిక ధర చెల్లించడం వల్ల రైతులకు అది కూడా కొంచెం సంస్థ మీద కొంచెం భారం మోపినట్టు అయింది. దానివల్ల కొద్దిగా ఇబ్బందుల్లో ఈరోజు ఉన్న పరిస్థితి.